Hello everyone, this Dr. Pradeep Kumar, pediatrician from Nirmal. So మీరు మీ పిల్లలకి డైజెస్టివ్ ఎంజైమ్ డ్రాప్స్ ఎందుకు ఇస్తున్నారబ్బా? ఆ? అసలు డైజెస్టివ్ ఎంజైమ్ డ్రాప్స్ అనేది రెగ్యులర్గా వాడేది కాదు. చాలా మంది దగ్గర నేను చూస్తున్నాను, డైజెస్టివ్ ఎంజైమ్స్ డైలీ కంటిన్యూ ఇస్తూ ఉన్నారు. మీకు మాట చెప్పనా? మీ పిల్లాడికి కరెక్ట్గా వాడు తాగే పాలని డైజెస్ట్ చేసుకోవడానికి భగవంతుడు అన్నీ ఇచ్చాడు. వాడి కడుపులో అన్నీ ఉన్నాయి, వాడి ఇంటెస్టైన్లో అన్నీ ఉన్నాయి. మీరు మళ్ళీ పైనుంచి డైజెస్టివ్ ఎంజైమ్ డ్రాప్స్ కొని కంటిన్యూగా డైలీ చేస్తూ ఉన్నారు, అది తప్పు. ఓకే, ఈవెన్ ప్రీటర్మ్ పిల్లలకి అంటే నెల తక్కువ పుట్టిన పిల్లలకు కూడా డైజెస్టివ్ ఎంజైమ్స్ రెగ్యులర్గా అవసరం లేదు. ఒకవేళ ప్రాబ్లం ఉంటే డాక్టర్ దాన్ని ఐడెంటిఫై చేసి కొన్ని రోజుల వరకు డైజెస్టివ్ ఎంజైమ్ డ్రాప్స్ ఇస్తే సరే సరే, కానీ మీరు రెగ్యులర్ బేసిస్ మీద నెలలో పుట్టిన పిల్లలకి, నెల తక్కువ పుట్టిన పిల్లలకి కూడా డైజెస్టివ్ ఎంజైమ్ డ్రాప్స్ అనేవి రెగ్యులర్గా అవసరం లేదు. ఓకే, అర్థమవుతుంది నా పాయింట్? ఓకే, ఇవ్వకండి దయచేసి, ప్లీజ్. ఓకే, సో మీ డాక్టర్ సలహాలు పాటించండి. ఆన్ రెగ్యులర్ బేసిస్ మీద డైజెస్టివ్ ఎంజైమ్ డ్రాప్స్ ఇవ్వద్దు. మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్ని చూడండి. Thank you.